సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే టికెట్లు ఇచ్చే లైన్లో తోపులాట జరిగి చనిపోయారు అన్నది ఈ టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే తెల్లారులెత్తే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి ఇంటలెక్చువల్ టెక్నాలజీలు అన్నీ ఏమైపోయిందో నాకైతే అర్థం కాదు. మనకి పుష్కరాలకి చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు రేపు వచ్చాడు. ఆ వేళ ఏదో టెలిఫిల్మ్ లో దిగాలి, ఆ టెలిఫిల్మ్ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చెప్పి అతను ఏదో ఇదిగిపోయి అందరూ ఆ రేవులో వచ్చామన్నాడు. ఆ వేళ తోపులాట జరిగింది, ఇరవై ఏడు మంది చచ్చిపోయారు. మళ్ళీ రెండో పుష్కరాలు మనకు దగ్గరలోనే ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లో మనకి మళ్ళీ పుష్కరాలు వస్తున్నాయి. మరి ఈసారి ఎంతమంది చచ్చిపోతారు అనేది ప్రజలందరూ కూడా భయభ్రాంతులతోటి ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఏడు గ్యారెంటీగా రెట్టింపు అవ్వచ్చు, మూడు రెట్లు అన్న వచ్చు. ఎందుకంటే పన్నెండేళ్ళు అయింది. బ్యాంకులో డిపాజిట్ అయితే ఏడేళ్ళకి డబల్ అవుతుంది, పన్నెండేళ్ళకి ఎంత అవుతుంది లెక్కట్లేదు అనుకోండి. ఇప్పుడు పన్నెండేళ్ళకి మరి అన్ని రెట్ల మంది గ్యారెంటీగా చనిపోతారు. ఎందుకంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత సిగ్గు లేకుండా లైన్ లో కూర్చోబెట్టి టికెట్లు ఇవ్వడం వాళ్ళు అసలు అర్థం కావట్లేదు. ఇది ఇప్పుడు ఎవరి గారి కంప్యూటర్ సిస్టాలు ఉన్నాయి, ఎవరి గారి సెల్ ఫోన్లు ఉన్నాయి, టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది. టికెట్ కావాలంటే సెల్ ఫోన్ లో నొక్కుకుంటే టికెట్ వస్తుంది. పేమెంట్లు కూడా అందరికీ ఈ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలు అన్ని ఎవరి అకౌంట్లో వాళ్ళకి వస్తున్నాయి. లేకపోతే ఎక్కడికక్కడ సెంటర్స్ ఉన్నాయి, ఏది మన ఈ మీ సేవా కేంద్రంలోని అవన్నీ ఉన్నాయి. ఆడు వెళ్ళి నాకు తిరుపతి టికెట్ కావాలంటే ఇస్తారు. ఇలా కేవలం ఈ లైన్ లో పెట్టి టికెట్లు ఇచ్చేది ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ బ్లాక్ లో టికెట్లు ఇచ్చే వరకు మనకి సినిమా టికెట్లు అమ్మేవారు. ఆ బ్లాక్ లో టికెట్లు ఇచ్చేవారు ముందు వంద యాభై వాళ్ళకి కావాల్సిన వాడికి. అది బ్లాక్ లో వచ్చి ఆ వంద రూపాయల టికెట్లు ఐదు వందలు అమ్మేవారు బ్లాక్ లో. ఎందుకంటే టికెట్లు ఇష్యూ చేస్తే అది బ్లాక్ లో అమ్ముకోవచ్చు. ఇవాళ కూడా తిరుపతిలో జరుగుతున్నది అదే, వాళ్ళు ఆన్లైన్ లో టికెట్లు ఇవ్వకుండా టెక్నాలజీ డెవలప్మెంట్ ఉపయోగించకుండా కేవలం టికెట్లు లైన్ లో అమ్మితే కొన్ని టికెట్లు బ్లాక్ లో అమ్ముకోవచ్చు, మనకి లాభం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ బ్లాక్ టికెట్లు బిజినెస్ చేస్తారు. ఇది చాలా దారుణం. దీని కారణం వల్ల ఇవాళ ఆరుగురు చచ్చిపోయారు, ముప్పై నాలుగు మంది అస్వస్థతతో రియా హాస్పిటల్లో ఇక్కడ మిగతా హాస్పిటల్లో ఉన్నారు. మరి ఇటువంటి సంఘటనలు జరగకూడదు. టెక్నాలజీ అంత డెవలప్ అయిన తర్వాత కూడా లైన్ లో పెట్టి టికెట్లు అమ్ముతాం, లైన్ లో ఉంటే ఏంటి ఇది అలా ఇది పిచ్చి ఆలోచనలు, పిచ్చి పద్ధతులు తప్ప వీళ్ళకి అసలు టెక్నాలజీని ఉపయోగించుకోవడం కూడా తెలియదు వాళ్ళకి, ఎలా ఉపయోగించాలి ఏంటని చెప్పి ఆ రకంగా వీళ్ళు చనిపోవడానికి కారణం అయ్యారు. ఇవాళ congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా మరి తిరుపతి తిరుపతి దేవస్థానం వాళ్ళు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, చనిపోయిన ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క కోటి రూపాయలు చెప్పి ఇవ్వాలని చెప్పి ఇవాళ congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఏ ఆసామేసి దేవుడు కాదు, వెంకటేశ్వర స్వామి పేదవాడు కాదు. ఈ ప్రపంచంలో one of the richest god in the world Venkateswara Swamy. కాబట్టి ఎవరైతే ఈ తోపులాటలో చనిపోయారో మరి వాళ్ళ కుటుంబానికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలి. మరి అలాగే అస్వస్థతలో ఉన్నటువంటి అందరికీ కూడా వైద్యం చేయించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి మొన్న ఐదవ సభను పెట్టారు, ఏమైపోయారు ఈ సాధువులు సన్యాసులు హైందవులు వీళ్ళంతా? ఎక్కడ నేను గన్నవరంలో పెట్టారు మీటింగ్, అది ఇది ఇది చితలు బాధేశారు పట్టుకుని. మరి ఇవాళ ఎంతమంది ఆరుగురు చచ్చిపోయారు, ఎవరో నోరిప్పురే. ఇది మీరు ఇచ్చిన ప్రాసెస్ తప్పు, ఈ రకంగా టికెట్లు ఎలా అమ్మకూడదు, దేవుడి టికెట్లు బ్లాక్ లో అమ్మకూడదు అని చెప్పి ఎవరో మాట్లాడు. వాళ్ళందరూ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ హైందవులు, ఈ సాధువులు వీళ్ళు వీళ్ళంతా కూడా ఇది రాజకీయ డ్రామాల కోసం మీటింగ్లు పెట్టి ఈ భారతదేశాన్ని రాజకీయంగా అంతా కూడా మతపరంగా కులపరంగా కొంతమంది పెద్దలు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు చాలా మారిపోయారు. ఇప్పుడు మన చాలా మంది రెడ్ల అమ్మాయిల్ని పెద్ద కాపులు చేసుకుని అల్లు అర్జున్ గారు కాపులు చేసుకున్నారు, చిరంజీవి కొడుకు కాపులు అమ్మాయి రెడ్ల అమ్మాయి చేసుకున్నారు. ఇలాగే ఎవరు ఎవడెవడు వచ్చి ఏదో మోహన్ బాబు కొడుకు వెళ్ళి రెడ్ల అమ్మాయి చేసుకున్నారు, కమ్మలు వెళ్ళి కాపులు చేసుకుంటారు, రెడ్లు వెళ్ళి రెడ్ల అమ్మాయిలు చదువురిస్తూ కాపులు చేసుకున్నారు. ఇలా కులాల మతాలు అన్ని పోయినాయి. ఎవరికి కావాల్సిన దేవుడానికి వెళ్తాడు, అలా కావాలంటే నేను వెళ్ళి వెళ్తాను, యేసుప్రభు కావాలంటే వెళ్తాను. ఈ కుల మత రాజకీయాలు మానేయండి. మీరు ప్రజల్లో ఏ రకంగా హ్యాపీనెస్ ఇవ్వగలవాలో కానీ మీరు ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు వస్తారు, శంభుడు వస్తారు, మట్టి ఒక దోషులు పట్టేస్తారు, శంకుస్థాపన చేస్తాడు. ఆ తర్వాత జరగదా ఏడదు. ఎన్నిసార్లు చూసాం. ఇవాళ నిజంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన రోజున ఇది జరిగిందంటే కేవలం కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఒక ప్రమాణం చేశాడు, అమరావతిని తీర్చిదిద్దుతాను, వాళ్ళలో నెంబర్ వన్ గా అమరావతిని నేను తీర్చిదిద్ది తయారు చేస్తానని చెప్పి చెప్పాడు. ఆంధ్రులకి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పాడు. వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి అతను ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి ఆయన వచ్చిన రోజునే ఆంధ్రాలో ఈ ఆరుగురు బలిపశువులు అయిపోయారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే దేవుడి తోటి డ్రామాలు ఆడటం మానేయండి. కులమత రాజకీయ కుల మతాలను అడ్డెట్టుకుని రాజకీయాలు చేయటం మానేయండి. స్వచ్ఛంగా రాజకీయం చేయమని చెప్పి bjp
సార్, మొన్న పుష్ప సినిమా రిలీజ్ లో ఒక అమ్మాయి చనిపోయింది, రెండు కోట్లు ఇచ్చారు. అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ఇక్కడ ఎవరిని అరెస్ట్ చేయాలి? కోటి రూపాయలు సరిపోతుందా? చెప్పండి సార్.
కాబట్టి అక్కడ తిరుపతి మరి ఏదైతే పుష్ప టూ సినిమాలో చూడటానికి వెళ్ళాడని చెప్పి అక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన వెళ్ళి రెండు కోట్లు అనౌన్స్ చేయడం కూడా జరిగింది. మరి యాక్చువల్గా ఈవేళ ఇక్కడ మెయిన్ ttd ఛైర్మెన్ అపాయింట్ చేసింది చంద్రబాబు నాయుడు. ఫస్ట్ అతను అరెస్ట్ చేయాలి. నెంబర్ టూ చైర్మన్ గా ఉన్న అతన్ని అరెస్ట్ చేయాలి. మూడు ఈవోని అరెస్ట్ చేయాలి. ఇలా ముగ్గురిని కూడా అరెస్ట్ చేయవలసిన బాధ్యత ఉంది. ఈ ఐదవ సంఘాలన్నీ ఇప్పుడు అడగాలి, ఏమయ్యా మీరు ఇచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి లైన్లో టికెట్లు ఇచ్చే విధానం వల్ల మా హైందవ భక్తులు చనిపోయారు, కాబట్టి మీరు జైలుకి వెళ్ళవలసిందని చెప్పి డిమాండ్ చేయాలి. వాళ్ళు చేయట్లేదు. నేను కోటి రూపాయలు ఎందుకు చెప్తానంటే అండి, దేవుడి సొమ్ము కోటి రూపాయలు ఇస్తే హ్యాపీగానే ఉంటారని ఉద్యోగం చెప్పారు. అతనైతే ఆ ఏరు, ఎందుకంటే అల్లు అర్జున్ సొమ్ము కోటి ఇచ్చినా వంద రెండు కోట్లు ఇచ్చినా ఐదు కోట్లు ఇచ్చినా అల్లు అర్జున్ వంద కోట్లు ఇచ్చారు సినిమాలు యాక్ట్ చేసేది, రెండు కోట్లు పోతే అంత. కానీ దేవుడి సొమ్ము అనవసరంగా పోకూడదు, న్యాయ పద్ధతిలో వెళ్ళాలనే ఉద్దేశంతో కోటి రూపాయలు ఉంటే ఫ్యామిలీ హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పాం. అదే దేవుడి సొమ్ము కాకుండా ఏ సినిమా యాక్టర్ సొమ్ము లేకపోతే ఏ కాంట్రాక్టర్ సొమ్ము అయితే ఓ యాభై కోట్లు ఉంటే మీరు డిమాండ్ చేద్దాం. ఇది దేవుడి సొమ్ము కాబట్టి దాన్ని కరెక్ట్గానే ఉపయోగించాలి. ఎంతవరకు ఎలిజిబిలిటీ అంతవరకు దాన్ని ఉపయోగించాలి.
పుష్కరాల విషయంలోనే అరెస్టులు ఏం జరగలేదు, అక్కడ జరుగుతాయని అనుకుంటున్నారా?
ఏమంటే ఇవన్నీ మేము అడుగుతాం, అధికారం ఎవడుంటే ఆడి పక్షాన ఆయన ఏం అరెస్ట్ చేయరు, మనకు తెలియదు ఏముంది. కానీ ఏదైతే హిందువులు మీ హిందువులు అని చెప్పి సొక్కాలు చెప్పుకున్నారో, డ్రాయలు తీసేశారో వాళ్ళు అడగాలి. ఇప్పుడు మీటింగులు పెట్టడం, మీటింగుల్లో చెప్పడం, హిందువులు అంటే మీ హిందువులు అంటే బొక్క అంటే బోర్ అంటే ఇది కాదు. ఇవాళ జరిగిన సంఘటనకి ఎవరైతే వెంకటేశ్వర స్వామి మీద దైవభక్తితో వచ్చి దర్శనం చేసుకోవాలనుకున్నారో ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి వచ్చారు, భక్తులు చనిపోయారు. దానికి కారకులు ఎవరు? ఇవాళ చంద్రబాబు నాయుడు, ఆ చైర్మన్ నాయుడు, అదే ఈవో, ముగ్గురు దానికి కారకులు. ఆ ముగ్గురు అరెస్ట్ చేయమని ఐదు సంఘాలన్నీ డిమాండ్ చేయాలి. అది అంతకంటే ఏం లేదు.